Hello guys, welcome to Seethu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. సో బాగున్నాం కాబట్టి ఎంజాయ్ చేయడం కోసం మేమైతే ఎగ్జిబిషన్ వచ్చాము. సో ఎగ్జిబిషన్లో మేము ఏం గేమ్స్ ఆడాము, ఎలా షాపింగ్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది చూపించడానికి మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? నెక్లెస్ రోడ్లో ఉన్న మన అవతార్ ఎగ్జిబిషన్కి అయితే మేము వచ్చాము. మీలో ఎంతమంది ఎగ్జిబిషన్ చూసారు ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్? సో చూసిన వాళ్ళందరూ కమెంట్ చేయండి, ఎగ్జిబిషన్ ఎలా అనిపించింది మీకని. నాకైతే చాలా సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. క్రౌడ్ అయితే బాగానే ఉంది. సో టికెట్ తీసుకోవడానికి వచ్చాను. 100 రూపీస్ ఇక్కడ ఈచ్ వన్, పిల్లలకి పెద్దలకి. సో నేనైతే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎంట్రీలో మనకు ఏరోప్లేన్ పెట్టారు. సో ఏరోప్లేన్లోకి మనమైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ నేను ఎక్కడ చూస్తున్నాను అనేది నాకే అర్థం కావట్లేదు. ట్రైపాడ్ పెట్టుకున్నాను ఫోన్. సో అది కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల నాకు ఎక్కడ చూస్తున్నాను అనేది అర్థం కాలేదు. నా ఐస్ని తప్ప మిగిలిన వీడియో అంతా చూడండి, పట్టించుకోవద్దు. సో ఏరోప్లేన్లోకి ఎంట్రీ కాగానే ఇలా కొంచెం ఏదో ఏరోప్లేన్లో కూర్చున్నట్టు సీటింగ్ అదంతా ఇచ్చారనమాట. మన తొట్టి గ్యాంగ్ అయితే ఎప్పుడు మన వెనకాలే ఉన్నారు, మన వెనకాల ఫాలో అవుతున్నారనమాట వీళ్ళందరూ. కిందకి దిగగానే మనకు అవతార్ ఎంట్రన్స్ ఎంత బాగుందంటే నిజంగా అవతార్ సినిమాలో చూసిన దానికంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సూపర్గా ఉంది ఎగ్జిబిషన్. లోపలికి వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ముట్టుకొని చూడాలి అన్నంతగా అనిపించింది. చాలా బాగుంది. పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. సీతు ఏడుస్తుంది అనుకున్నాను ఈ చీకటిలో ఈ కలర్స్లో, బట్ సీతు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసింది తెలుసా. ప్రతి బొమ్మ దగ్గరికి వెళ్ళి అది చూడడము, అరవడము బాగా ఎంజాయ్ చేసింది సీతు, అస్సలు భయపడలేదు. పిల్లలు అయితే చాలామంది ఉన్నారు, జనాలు అయితే ఫుల్గా వచ్చారు. మరి ఇంకా మనమైతే మొత్తం ఎగ్జిబిషన్ అంతా చూసేద్దాము. అవతార్లో హీరో హీరోయిన్ని పెట్టారనమాట ఇక్కడ, మిగిలిన ఇంకేం లేవు. హీరో హీరోయిన్ ఎంట్రన్స్లో పెట్టారు. సూపర్గా ఉంది నిజంగా, ఎంత పెద్దగా ఉన్నాయో మళ్ళీ అన్నీ. ఇంకా వీటన్నింటి పేర్లు అయితే నాకైతే తెలీదు, ఈ రెండు మాత్రమే నాకు తెలుసు. మా పిల్లలైతే అన్నింటి పేర్లు చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు అన్ని బొమ్మలు చూస్తారు కదా టీవీలో, అన్నీ రైమ్స్ అలాంటివి. సో వాటి పేర్లన్నీ చెప్పేస్తున్నారు మనోళ్ళందరూ. నాకైతే ప్రతి బొమ్మ ప్రతిదీ కూడా చాలా బాగా అనిపించింది. కింద అంతా స్నోతోని ఐస్ అంతా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా చూసారా. అవతార్ హీరోయిన్ ఇక్కడ దగ్గరికి వెళ్ళి నాకైతే ఫొటోస్ దిగాలి, ముట్టుకోవాలనిపించింది. చూడండి సీతు అయితే అస్సలు భయపడలేదు, ఎంత అట్లా చూస్తుంది ఏందబ్బా అని చెప్పేసి ఐస్ పెద్దగా చేసి చూసేస్తుంది. బాగుంది. పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్ ఈ ఎగ్జిబిషన్కి అయితే. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు.
సో ఇలా ఒక్కొక్క బొమ్మ ఏమంటారు, ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఎక్స్ప్రెషన్స్ అంటే కదలడం చేస్తుందన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంది. కిందంతా స్నో లాగా. మా వాళ్ళు అయితే వాళ్ళకి రెండు కళ్ళు సరిపోలేవు చూడ్డానికి. మాకైతే ఈ వీడియో ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే ఇదేంటో డైనోసార్ లాగా దాంట్లో డిఫరెంట్గా ఉంది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చాలా. టూ సైడ్స్ చాలా పెట్టారు. సో ఇలా అయితే మేము వీటన్నింటినీ చూసుకుంటూ లోపలికి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి ఎగ్జిబిషన్ మళ్ళీ ఎప్పటికి వస్తుందో మనకు తెలియదు కదా. ఉన్నప్పుడే ఒకసారి వెళ్ళి చూస్తే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకనే కాదు పెద్దలకు కూడా చాలా ఎంజాయ్మెంట్ ఉంది ఇక్కడ. సో వెళ్ళి రండి. మేమైతే వెళ్ళాము. మా పొట్టి చూడండి ఎట్లా చూస్తుందో అన్నింటినీ. చాలా బాగుంది ఎగ్జిబిషన్ మాత్రం. నాకు అన్నింటిలో ఈ ఎగ్జిబిషన్ చాలా నచ్చింది. మీరు కనుక ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. వేరే ఊరు నుండి వచ్చే వాళ్ళంటే కష్టం, కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగుంది. అంటే ఇన్నిసార్లు బాగుంది అని చెప్తున్నానంటే ఎంత ఎలా ఉందో అర్థం చేసుకోండి. మా వాళ్ళు అయితే వాళ్ళకు నచ్చిన బొమ్మల దగ్గర అన్నిటి దగ్గర ఫోటో తీయమని చెప్తున్నారు. సో ఇలా అయితే పెట్టారు. బాగుంది ఎంట్రన్స్ మాత్రం సూపర్గా ఉంది. మొత్తం ఎగ్జిబిషన్ లుక్ అన్నమాట. జనాలు అయితే ఫుల్గానే వచ్చారు, వస్తూనే ఉన్నారు. మేమైతే ఈవినింగ్ 7:30కి అట్లా వెళ్ళాం. చూసండి, ఇది చూడండి ఇది ఎలా ఉందో డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ ఏంటో నాకైతే వీటి పేర్లు అయితే తెలీదు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంది. సో మాకైతే అన్నీ నచ్చినాయి. అన్నిటి దగ్గర ఫోటోలు దిగుతున్నాం అన్నమాట. పిల్లలైతే ఇంకా ఇక్కడ దియ్యు మమ్మీ అక్కడ దియ్యు అనుకుంటా ఫొటోస్ దిగుతున్నారు. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేసిర్రు పిల్లలు. తీసుకెళ్ళినందుకు వర్త్ అనిపించింది. 100 రూపీస్ టికెట్ అంటే చాలా వర్త్ దీనికి. ఇదేంటో చూడండి, పొట్టి బుడంకాయల గుద్దుతే కిందికి వచ్చినట్టుగా ఎలా ఉందో. దీని పేరేంటో చుప్పు అంటున్నాడు వీడు. మనం కూడా చుప్పు అందాం. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ బొమ్మల తర్వాత బొమ్మలనే అంటాను నేనైతే, నాకు వాటి పేర్లు తెలియదు కాబట్టి. ఫ్లవర్స్తో మనకు డిఫరెంట్గా పెట్టారనమాట, టెడ్డీ బియర్ లాగా బాగుంది, చాలా బాగుంది. పెద్ద టెడ్డీ బియర్ లాగా ఉంది. ఇక్కడ కూడా మేము ఫోటో దిగేసినాము. చూసిరా పిల్లలు, అందరు పిల్లలు ఇక్కడ ఫోటో అక్కడ ఫోటో అనుకుంటా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు ఫ్లవర్స్తో. సో అన్ని దగ్గరలో పిక్స్ అయితే దిగేసినాము. చాలా బాగుంది. ఇవి కూడా చాలానే పెట్టారు. ఇట్లా సైకిల్ లాగా ఉయ్యాల లాగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. సో అన్నింటినైతే ఎంజాయ్ చేసేసినాం అన్నమాట మేమైతే.
నచ్చాయి మాకు. ఇక్కడ మూన్ లాగా పెట్టారు. మళ్ళీ దుబాయ్ బుర్జ్, సారీ దుబాయ్ బుర్జ్ పెట్టారనమాట. అది అక్కడ కూడా మేమైతే ఒక ఫోటో తీసుకున్నాము. ఏదో చిన్నగా పేపర్తో అలా పెట్టారు, చిన్నగానే పెట్టారు కానీ ఇంకా దాన్ని అదే అంటారు కదా. నెక్స్ట్ మనకు ఫిష్ అక్వేరియం ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఒక్క ఎగ్జిబిషన్కి ఒక టైపే ఉంటుంది, అక్వేరియం మాత్రమే ఉంటుంది. ఇక్కడ అవతార్తో పాటు ఫిష్ అక్వేరియం కూడా పెట్టారు. సో పెద్ద ఎగ్జిబిషన్ లాగా అనిపించింది అనమాట. బాగుంది. చిన్న చిన్న ఫిష్లు చాలా కలర్ఫుల్గా సూపర్ సూపర్గా ఉన్నాయి. సో అందరూ అసలు జరగట్లేదు జనాలైతే. అంటే మనకు తెలుసు కదా ఇలాంటివి మనం చూడం కదా, వాటర్ లోపల ఉంటాయి కాబట్టి మనమైతే లోపలికి వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడ ఎగ్జిబిషన్లో అందరు ఇంకా ఆగి ఆగి వాటిని ముట్టుకుంటూ, పిల్లలైతే ఫిష్లు ఫిష్లు అనుకుంటూ అరుచుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. కలర్ఫుల్గా ఉండే అసలు ఫిష్లు అయితే ఎంత కలర్ఫుల్గా ఉంటాయో ఈ అక్వేరియంలో. మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇప్పటికీ థర్డ్ టైం ఈ ఫిష్ అక్వేరియం చూడడము. బాగా ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు ఈ ఫిషెస్ని, అంత బాగుంటాయి. చిన్న చిన్ని ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో, గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి. సూపర్, అసలు మాటలు లేవు ఈ ఫిష్ల్ని చూడడానికి. అన్నీ చాలా డిఫరెంట్ ఫిష్లు. సో వీటన్నింటిని అయితే చూసుకుంటూ ఎంజాయ్ చేసినాం. సీతుకైతే అన్నీ చూపిస్తున్నాను నేనైతే, బాగా అనిపించింది. ఇలా మా ఎగ్జిబిషన్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి ఫిషెస్ని? రియల్గా చూస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రియల్గా ఎప్పుడు చూడలేదు, ఇలా ఎగ్జిబిషన్లో అక్వేరియంలో తప్ప ఎక్కడా చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటివి? అంటే మనకి ఇళ్ళల్లో అక్వేరియంకి తీసుకోవడానికి చాలామంది పెంచుకుంటారు, బట్ నేను అలా కూడా చూడలేదన్నమాట. పెద్ద పెద్ద ఫిష్ల దగ్గరకు వచ్చేసినాం మనం. చిన్న ఫిష్ల నుంచి పాపం కొన్ని చనిపోయాయి. ఇక్కడ ఒక మిర్రర్ వలిగిపోయి చాలా ఫిష్లు, పెద్ద ఫిష్లు చనిపోయాయి. ఇంకా ఈ వైట్ అయితే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి వైట్గా. ఫొటోస్ దిగుతున్నాం అన్నమాట మేమైతే. పెద్ద ఫిష్ వచ్చింది. సో ఇలా అయితే మా ఎగ్జిబిషన్ని మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఇంతసేపు మాట్లాడుతున్నాను కదా, మీకేమనిపిస్తుంది? చూసిందే చెప్పిందే చెప్పింది అనిపిస్తుందా? బట్ మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి, నా ఎక్స్పీరియన్స్ అంతా మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. బాగుంది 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 అని చెప్తున్నానంటే బాగుంది. ఈడ ఏదో మీసాల చేపలు అని పెట్టాను పేరు, మీసాల చేపలు వచ్చినాయి చూడండి. మీసాలు ఉన్నాయి వీటికి, ఇట్లా కొచ్చగా మూతుంటాయి కదా, వాటిని ఏమంటారు అవి, అలా చాలా చాలా వచ్చినాయి. ఇది ఏదో బాగుంది. అది చూసిరా కింద పాపం పెద్ద చేప చనిపోయింది, ఇందులో రెండు చనిపోయినాయి. ఇది ఎట్లుంది చూడండి, డిఫరెంట్గా ఉంది. దానిపైన స్కిన్ అదంతా చూస్తేనే ఇట్లా ఇట్లా అయిపోతుంది నాకు.
సో ఇందులో నుండి బయటకు వెళ్ళమంటే ఎవరు వెళ్ళట్లేదు. నేనైతే ఫాస్ట్గా నడువు, ఆల్రెడీ చూసినాం కదా అంటే మా ఆయన కూడా జరగట్లేదు, తీస్తూనే ఉన్నాడు వీడియో. అంటే పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి జరగట్లేదు అన్నమాట. సో ఫిష్లు అయితే రకరకాల ఫిష్లు, ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి. బ్లాక్ ఫిషెస్ అయితే ఎంత పెద్దగా ఉన్నాయంటే మొత్తానికైతే మన అక్వేరియం ఏమంటారు చూడడం అయితే అయిపోయింది. లాస్ట్లో ఉన్నాము. ఈ బ్లాక్ ఫిష్లను చూస్తుంటే ఇగో చూడండి, నేను చెప్పాను కదా కొచ్చగా ఉన్నాయి మూతులు కొన్నింటికి అని చెప్పేసి, ఏంటో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇగో కింద చూడండి ఎంత పెద్దగా ఉందో. పదండి బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అంటే ఎవ్వరు రావట్లేదు, అందరు అక్కడే ఉండి చూస్తున్నారు. పెద్దోళ్ళే ఇంత ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారు. మొత్తానికైతే కంప్లీట్ చేసుకొని లోపలికి వచ్చాము. ఇంకా స్టార్ట్ విత్ గేమ్ అన్నట్టుగా అన్ని చైర్లు, డ్రెస్సులు, చెప్పులు ఉన్నాయి. సో అన్నీ చూస్తున్నాను బయటకించి. చెప్పులు లేవని చెప్పేసి చూద్దామని ఇక్కడ లోపలికి వెళ్ళినాను అనమాట. బట్ నాకు అంతగా ఏం నచ్చలేవు, కొంచెం అంతేటో ఉన్నాయి, మళ్ళీ పాడైపోతే ఏమో తొందరగా అని చెప్పేసి తీసుకోలేదు, ఏమి చూసేసి వచ్చేసిన. పీచ్ మిఠాయి, పీచ్ మిఠాయి ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చిన్నపిల్లలు ఎంతమంది అయిపోతారు ఇలా పీచ్ మిఠాయి చూస్తే? నాకైతే ఇష్టం ఉండదు. ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి, బట్ వాడు కాస్ట్ ఎంత 200కి 4 అట్లా చెప్తున్నాడు. వీటికి అంత కాస్ట్ పెట్టడం అవసరమా అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు, జస్ట్ చూసేసి వచ్చినాను అనమాట. బాగుండే, బట్ చాలా బాగుండే. జస్ట్ వన్ సైడ్ ఏమంటారు బ్రాస్లెట్ లాగా ఉన్నది కూడా 200 300 అది బాగుంది. 300 చెప్పాడు, నాకు వద్దులే బాబు అని చెప్పేసి వచ్చేసినాను. ఇంకా ఎక్కడ వెళ్తే అక్కడే కొనడం బాగా ఎక్కువ అయిపోతుంది నాకు. సో నేనే కంట్రోల్ చేసుకొని వచ్చినాను అనమాట. డ్రెస్సెస్ కూడా అన్నీ బాగుండే. బొమ్మలు, ఈ బొమ్మలు అయితే చూసి మా పిల్లలు నువ్వేం కొనకు, నువ్వు కొంటే మాకు కొనియాలి, నువ్వు అసలు కొనకని నన్ను లాక్కెళ్తూనే ఉన్నారు వాళ్ళు, అసలు వినట్లేదు. ఇక్కడైతే మా వాళ్ళు అన్నీ కలిపి ఐస్ క్రీమ్ అని చెప్పాడు వాడు, బట్ 2 ఫ్లేవర్స్ కలిపి ఐస్ క్రీమ్ ఇచ్చాడు. వీళ్ళకైతే ఇంకా స్టార్టింగ్ నుండి ఏడవడం స్టార్ట్ చేసిర్రు, ఏమన్నా కొని ఏమన్నా కొని అంటే వాళ్ళ డాడీ అయితే ఐస్ క్రీమ్ కొనుక్కున్నారు. దొంగలు ముగ్గురు కొనుక్కున్నారు. నాకు ఇది నచ్చదు, సో నేనైతే తినలేదు, వీళ్ళైతే తిన్నారు. ముగ్గురు తీసుకొని తింటున్నారనమాట. చూడండి అసలు ఏది చూసినా నాకు అది కావాలి ఇది కావాలి అంటారు. పిల్లలు అన్నప్పుడు అడుగుతారు, కానీ ఏం చేసుకుంటాం అవన్నీ, ఎప్పుడు చూసిన బొమ్మలు, అందులో లేని బొమ్మ లేదు వాళ్ళకి అన్నట్టుగా అయిపోయింది. చిరాకు వచ్చింది మాకే. ఆ బొమ్మలు కొనియాలంటే కూడా ఏ చెట్నాడ బొమ్మలు ఏం కొనుక్కుంటావు, తొందరగా ఖరాబ్ అయిపోతాయి కదా, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మీకు తెలీదా ఆ బొమ్మలు ఎగ్జిబిషన్లో బాగుంటాయి కదా. మేమైతే కొనలేదు. ఐస్ క్రీమ్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు చూసిరా. నాకు కావాలా అని అడుగుతున్నాడు, నాకేమొద్దని చెప్తున్నాను, నాకు అస్సలు నచ్చదు అట్లా.
అంటే అన్నీ తింటాను, ఐస్ క్రీమ్ మాత్రం బాగుంటుంది, అది ఏదో ఐస్ లాగా ఉంటుంది, అందుకే నేనైతే తినలేదు. ఇంకా డ్రెస్సులు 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 ఎక్కడ చూసినా కళ్ళు జిగేలమంటున్నాయి. కానీ బాగా కంట్రోల్ చేసుకున్నాను నేను కొనద్దు అని చెప్పేసి, అందుకే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట లోపలికి.
నేను ఉండొచ్చు కదరా, ఏమైతుంది?
సో ఇలా అయితే ఉంది. నేను ఏం కొన్నాను, ఏం షాపింగ్ చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా గాజులు, కమ్మలు మాత్రం నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నాకు కమ్మలు అంటే చాలా ఇష్టము, స్టడ్స్, ఇయర్ రింగ్స్. సో అవైతే కొనుక్కున్నాను. ఏం కొనుక్కున్నాను అనేది నేనైతే చివరిలో యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా <laughs> కొనుక్కున్నాను. ఇంకా ఇక్కడ అన్నీ తీస్తున్నాను కదా సీతుకి నాకు. ఇక్కడే బిబ్బో అన్నాడు, నాకు డైలాగ్ కొట్టాడు అన్నమాట వాడు. నువ్వైతే అన్నీ కొనుక్కుంటావు కానీ మాకు ఏది కొనియమన్నా ఇది ఉన్నది అది ఉన్నది అంటావు, నీకు ఇవన్నీ లేవా, ఇవన్నీ ఉన్నాయి కదా మరి అని అంటున్నాడు. సరే ఉన్నా సరే నా ఆడోళ్ళకే ఉంటాయి, బాయ్స్కి ఏముండయి, అన్నీ గర్ల్స్ కోసమే పెడతారు. సో నేనైతే కొనుక్కుంటానని చెప్పాను. కానీ ఆడు తిట్టుకుంటూ మరీ వీడియో తీస్తున్నాడు వాడే, ఇది కొనుక్కో అది కొనుక్కో అని చెప్పేసి వీడియో కోసము. సో నేనైతే కొన్ని ఐటమ్స్ సీతుకి నాకు కొనుక్కున్నాను అనమాట. ఏమేమి కొనుక్కున్నాను అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను తర్వాత. బాగుండే ఇక్కడైతే స్టడ్స్ కొంచెం తక్కువ కాస్టే అనిపించాయి, ఇయర్ రింగ్స్ అట్లాంటివి. సో అవైతే అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ మామిడి తాండ్ర ఉంది కదా, సో మామిడి తాండ్ర కావాలని చెప్పేసి చాలా డేస్ అయింది తినకుండా అని తీసుకున్నాను అనమాట. ఇలా లోపలికి వెళ్తూనే ఉన్నాం. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పర్సెస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. సో మా ఆయనకి కొనిస్తావా కొనిస్తావా అని బతిమలాడితే, కావాలన్నప్పుడు ఊరుకుంటావా నువ్వు ఇంకా అని చెప్పేసి కొనిస్తా అని చెప్పేసి కొనిచ్చిండు. అన్నీ బాగున్నాయి. ఏది తీసుకున్నానో చూపిస్తాను లాస్ట్కి. మొత్తానికైతే ఒక పర్స్ అయితే కొనుక్కున్నాను. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళేమో బొమ్మల దగ్గరికి వెళ్తున్నారు ఊరికే, నాకు ఇది కొని బొమ్మ అది కొని అని. అక్కడ చూస్తేనేమో కొంచెం మెటల్ లాగా ఉండి కొద్దిగా బాగున్న బొమ్మలు అయితే 1000 రూపీస్ చెప్తున్నారు ఎగ్జిబిషన్లో. అవి మనకు బయట చాలా తక్కువ ఉంటాయి, 500-600కి వచ్చేస్తాయి. అవే 1000 అంటున్నారు వాళ్ళు. ఇంకా మా పిల్లలకి ఏదో ఒకటి చెప్పి కంట్రోల్ చేసి కొనిచ్చేసిన. స్నాక్స్ తీసుకున్నాము. ఈ వంట వీళ్ళు చెప్పారు మనకు మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఉంటాయి కదా, పప్పులతో చేసిన స్నాక్స్ అంట. స్టూడెంట్స్ అనుకుంటా వీళ్ళు, ఆ స్టూడెంట్స్ అమ్ముతున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండే, మేమైతే తీసుకున్నాము, ఆఫర్ పెట్టారు. సో చాలానే తీసుకున్నాము స్నాక్స్ అయితే. మా వాడైతే లాగించడం స్టార్ట్ చేసిండు, సీతు కూడా తింటుంది చూడండి. అన్నీ తీసుకున్నాము స్నాక్స్ అయితే.
ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. వీడు మళ్ళీ బొమ్మల దగ్గరకు పోయిండు, అది కొని ఇది కొని. అబ్బాబ్బాబ్బా, ఈ మగపిల్లలు ఎట్లుంటారేమో నాకు అర్థం కాదు. ఈ గన్ను నచ్చింది ఫ్రెండ్స్ నాకు, గన్ను బాగుండే, కానీ వాడు 1000 రూపీస్ చెప్పిండు, అవసరమా అని వద్దన్నాం. ఇంకా గేమ్స్ దగ్గరకు వెళ్ళగానే వాళ్ళు కొంచెం కూల్ అయిపోయారు అనమాట. ఇది ఆడతామనగానే ఆడిపించిన. సో వీళ్ళిద్దరైతే మన బెలూన్స్ అయితే కొట్టారు, 3 బెలూన్స్ 3 బెలూన్స్ అలా కొట్టారు ఇద్దరు. బాగానే షూట్ చేశారు ఇద్దరు. నేనైతే వీళ్ళకి వీడియో తీస్తున్నాను, మా ఆయననేమో సీతు పాపని ఎత్తుకొని కూర్చున్నాడు. చిన్నోడైతే బాగానే కొట్టిండు. ఇక్కడ ఈ ఏమంటారు దాన్ని, దీన్ని ఏమంటారు ఫ్రెండ్స్, మన ఎగ్జిబిషన్లో ఉంటుంది కదా, మర్చిపోయాను నేను దాన్ని ఏమంటారు, ఇప్పుడు గుర్తుకు రావట్లేదు. Giant wheel, okay, giant వీల్ని సేమ్ అది ఒక డిజైన్ ముగ్గు వేస్తాం కదా అలా అనిపించింది. అందుకే అరే ముగ్గులాగా కనిపిస్తుంది తిరుగుతుంటే అని చెప్పేసి క్యాప్చర్ చేసిన. మొత్తానికైతే లోపలికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇంకా ఈ షాపింగ్ అయితే ఒడవట్లేదు అసలు, ఎన్ని షాప్స్ ఉన్నాయంటే అన్ని షాప్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొత్తానికైతే బయటకైతే దాటుకున్నాం అన్నమాట. ఎక్కడ చూసినా జనాలు అసలు నడవనియట్లే. సీతుకైతే ఒక బెలూన్ తీసుకున్నాను. ఇక్కడ ట్రైను, జాయింట్ వీలు ఇంకేవేవో ఉన్నాయి, అమ్మో చాలా ఉన్నాయి. అవన్నీ ఎక్కాము, చూపిస్తాను. మిర్చీలు వేస్తున్నారు. ఈ పాపడ తీసుకుందాం అనుకున్నాను, వాడు 100 రూపీస్ చెప్పిండు ఆ పాపడకి, అవసరం లేదని చెప్పేసి తినలేదు. ఇంకా లాస్ట్కి అయితే పిల్లలు ఏడిసిర్రు ఫుల్ అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ డాడీ చికెన్ ఫ్రాంకీస్ కొనిస్తే అప్పుడు కూల్ అయ్యారు. ఏదో ఒకటి కొనియకుండా మాత్రం ఊరుకునేదే లేదన్నట్టుగా అయిపోయింది. ప్రతిదీ అడుగుతున్నారు, అన్నింటినీ వద్దనలేం కదా. సో తినడానికి ఆకలేస్తుంది అని అంటే మళ్ళీ ఫ్రాంకీ కొనిచ్చాము, ఫ్రాంకీ తిన్నారనమాట. ఇలా ఎగ్జిబిషన్ అయితే మాదైతే ఇలా ఎంజాయ్ చేసినాము. మీరు ఎగ్జిబిషన్ వెళ్తే ఫ్రెండ్స్ ఇలా ఏమైనా తింటారా స్నాక్స్ తింటే ఒకవేళ కమెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఇంకా మేమైతే ఏమంటారు ఎగ్ విత్ చికెన్ శాండ్విచ్ చెప్పాడంట, 2 తీసుకున్నాము పిల్లల కోసం. బట్ మేము కూడా తీసుకొని లాగిచ్చేసినాం అనమాట. ఆకలి వేస్తుంది, అవేమో బాగుండే ఇంకా కొనుక్కుందామంటే ఏదో ఒక్కొక్క బుక్క తీసుకొని తినేసిన. నేనైతే ఆకలేస్తుందని వాడు వద్దన్నా కానీ నాకు కావాలి అని చెప్పేసి లాక్కొని తిన్నాను. సో ఇలా అయితే ఫ్రాంకీ తినేసి ఎంజాయ్ చేసినాము. ఆ తర్వాత ఇంకా ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మేమైతే ఒక 2-3 ఎక్కినాము, ఎక్కువ ఎక్కలేదు. గేమ్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ ఎక్కాలంటే ఇంకా మనం నైట్ 1-2 అయినా కానీ సరిపోదు. సో పిల్లలైతే ట్రైన్ ఎక్కుతామన్నారు, ఫస్ట్ వాళ్ళని ట్రైన్ ఎక్కిచ్చేసినాము. ఇద్దరు కూర్చున్నారు, భయపడ్డారు కొంచెం, అంటే ఫాస్ట్గా సైడ్కి కార్నర్కి వెళ్ళినప్పుడు ఇలా స్పీడ్గా తిరుగుతుంది కదా, సో భయపడ్డారు కానీ ఎంజాయ్ చేశారంట. వచ్చి మమ్మీ ఇట్లా తిరిగినాము, ఇలా అయ్యింది అని చెప్తున్నాడు అనమాట పెద్దోడు. ఏం కాదులే అట్లనే అవుతుంది, అవి ఎగ్జిబిషన్ కదా, మరి ఎంజాయ్ చేస్తామన్నప్పుడు అన్నీ భరించుకోవాలని నేను చెప్తున్నాను. సో వాళ్ళైతే ట్రైను ఒక 2-3 రౌండ్స్ తిరిగినట్టుంది అంతే, వచ్చేసిర్రు. ఎక్కడ కూర్చున్నారు చూడండి, హాయ్ చెప్తారు, <laughs> వెళ్ళిపోయింది. బాగానే ఎంజాయ్ చేసిర్రు వాళ్ళైతే, పిల్లలైతే హాయ్ అంటున్నారు అరుచుకుంటూ. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ పాపను క్యాప్చర్ చేసినాము. ఏమంటారు మనకి కెమెరా మన ఫోన్ పెట్టి ఏదైనా సాంగ్ పెడితే ఉంటుంది కదా, పాప బాగా డ్యాన్స్ చేస్తుందని చెప్పేసి క్యాప్చర్ చేసినాము. చాలానే ఉన్నాయి గేమ్స్ అయితే పిల్లలు ఎంజాయ్ చేయడానికి, కానీ డబ్బులు కూడా చాలా పెట్టుకొని పోవాలి. అన్నీ 100, 60, 80 అలానే ఉన్నాయి. సో తర్వాత జతిన్ నేను పెద్దోడు నేను ఇద్దరము ఇది ఎక్కినామన్నమాట. వామ్మో అస్సలు ఎక్కొద్దు ఫ్రెండ్స్, ఎంత డేంజర్గా ఉందంటే అసలు ఎంత వాడైతే దిగేటప్పుడు వణికిపోయిండు మొత్తం జతిన్. మమ్మీ భయమేస్తుంది భయమేస్తుంది అంటే మొత్తం నేను వాడిని గట్టిగా పట్టుకొని ఒక చేత్తోని ఒక చేత్తోని నేను గట్టిగా కూర్చున్నాను. ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా మనం కూర్చున్నవి, అవి దేనికి అవి ఊగుతున్నాయి సపరేట్గా. అదంతా స్పీడ్గా తిరిగినప్పుడు ఆ చైర్స్ కూడా సపరేట్గా తిరుగుతుంటే కళ్ళు తిరిగినట్టు అవుతుంది. ఎక్కడ హోల్లో నుండి పడిపోతామేమో అన్నట్టు పెద్ద హోల్ ఉంది కింద, దాన్ని చూస్తే భయం వేస్తుంది. వాడేమో నేనైతే బ్రహ్మానందంగా లాగా ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అంటూనే ఉన్నాను. అస్సలు వాడు ఆపలేదు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది మాత్రం అసలు ఎవ్వరు ఎక్కకండి, చాలా డేంజర్గా ఉంది. నేను చాలా ఎక్కినాను ఇంతకు ముందు, కానీ దీనంత భయం మాత్రం నాకు ఏది కాలేదు, అంత డేంజర్గా ఉంది. ఇట్లా దడదడ దడదడ అయ్యింది. జతిన్ అయితే ఒక 1 అవర్ వరకు వాడు షేక్ అయిండు తెలుసా. పిల్లల్ని తీసుకొని మాత్రం అస్సలు ఎక్కొద్దు, ధైర్యం ఉన్న వాళ్ళు ఎక్కండి, కానీ ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అనుకుంటే చివరికి అయితే మెల్లిగా ఆపిండు. చుక్కలు అయితే కనిపించినాయి మొత్తానికైతే. మెల్లిగా ఆగిన తర్వాత హాయ్ చెప్తున్నాను. ఇంకా వాడు చూడండి వాడి ఫేసు, వాడు చాలా భయపడ్డాడు అన్నమాట. మమ్మీ నేను ఏది ఎక్కడ నాకు తిప్పుతుంది అంటాడు, వామిటింగ్ వస్తుంది అంటాడు, ఏదేదో అన్నాడు. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని వెళ్తుంటే వీడు జతిన్ రెండు ఎక్కిండు, నేను ఎక్కుతా నేను ఎక్కుతాను, వీడు ఏడవడం స్టార్ట్ చేసిండు. అమ్మ దేవుడా అని చెప్పేసి మళ్ళీ దీనికి టికెట్ తీసుకొని వాడిని లోపలికి పంపించి జతిన్ నేను మళ్ళీ కింద కూర్చున్నాం అక్కడ. దాని ముందు వాడు వచ్చే వరకు కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పేసి కింద కూర్చొని ఎంజాయ్ చేసినాం అన్నమాట. ఏంటో నాకు అర్థం కాదు, వాడు ఏది చేస్తే వీడు అది చేయాలంటాడు, రెండు ఆడితే రెండు ఆడాలంట ఖచ్చితంగా. ప్రతిసారి ఎగ్జిబిషన్ వచ్చినప్పుడల్లా ఈ బెలూన్ ఎక్కుతాడు ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఖచ్చితంగా బెలూన్ ఎక్కకుండా మాత్రం ఉండరు. అది ఎన్ని 10 ఎక్కించినా మళ్ళీ చివరికి ఇది ఎక్కాల్సిందే వాళ్ళకి. ఏంటో నాకు అర్థం కాదు. చూడండి ఇక్కడ కింద అయితే కూర్చున్నాను, ఎవరైనా ఏమన్నా అనుకొని అని చెప్పేసి కింద కూర్చొని కొద్దిగా రెస్ట్ తీసుకున్నాను. బాగా అలసిపోయినాము మొత్తానికైతే బయటకు వచ్చేసినాం అన్నమాట.
సో ఇలా మన బయటకు రాగానే ట్యాంక్ బండ్ ఉంటుంది కదా, దాని వ్యూ అయితే అద్దిరిపోయింది, లైటింగ్స్ తోటి సూపర్గా ఉంది. ఇక్కడ ఏదో మన వాటర్ ఫాల్స్ లాంటిది ఏదో జరిగేటట్టుగా ఉంది. ఎగ్జిబిషన్ లేనప్పుడు మధ్యలో వాటర్ దగ్గర అంతా ఉండే, బట్ ఇప్పుడు లేదు. మొత్తానికైతే బయటపడ్డాం అన్నమాట. ఇది మన ఎగ్జిబిషన్ వీడియో. నేను ఇప్పుడు ఇక్కడ నేనేం తీసుకున్నాను అనేది యాడ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను, ఆగండి. నేనైతే ఎగ్జిబిషన్లో ఫస్ట్ చూపించేది ఫ్లక్కర్స్ ఫ్రెండ్స్. కంపల్సరీగా జుట్టు పైన పెట్టుకుంటే ఫ్లక్కర్స్ కావాలి కదా పెద్దవి, సో అవి తీసుకున్నాను. ఇంకా సీతుకైతే చాలానే తీసుకున్నాను. ఇవి టూ సైడ్స్ పిలకలు వేసినప్పుడు అటు ఇటు పెడతారు కదా, బాగా అనిపించినాయి. ఈ ప్యాకెట్ మొత్తం 60 రూపీస్ అంట, వర్త్ అనిపించింది. సో ఇది ఒకటి తీసుకున్నాను. దానికి పెడుతున్నాను గాను పీకేస్తుంది అన్నీ పొట్టిది, జుట్లే కట్టనియట్లేదు అసలు. కానీ నాకైతే అన్నీ కొనాలి, దానికి అన్నీ పెట్టాలన్న ఆశ మాత్రం బాగుంటుంది. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. మన రెయిన్బో షైనింగ్ లాగా బాగుండే బటర్ఫ్లైస్. 20 రూపీస్ are 30 rupees ఉండే, బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. పిలకలేసి అటు ఇటు పెడితే బాగా షైనింగ్ వస్తుందని అవి తీసుకున్నాను. ఇంకా కమ్మలు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టము. ఇవి బాగున్నాయని చెప్పేసి ఇవి ఒకటి తీసుకున్నాను, 100 రూపీస్ అంట. బట్ బాగున్నాయి అనిపించింది. నా దగ్గర ఈ కలర్ కూడా లేవని చెప్పి తీసుకున్నాను. నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను మీకు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎంత ఉంటాయంటే అసలు చాలా. నా దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూస్తే మీరు షాక్ అవుతారు. దిష్టి పెట్టకండి ఇయర్ రింగ్స్ కలెక్షన్ చేసినప్పుడు. స్టడ్స్ అయితే తీసుకున్నాను ఈసారి అయితే. ఇవైతే గోల్డ్ కలర్ అండ్ వైట్ కలర్లో అన్నింటికి మ్యాచింగ్ అవుతాయని అదొకటి తీసుకున్నాను. అండ్ సిల్వర్ బేస్లో ఉంటాయి కదా మనకి వైట్ కలర్లో, ఇదొకటి తీసుకున్నాను, 60 రూపీస్ అంట. సో ఈ 3 ఇయర్ రింగ్స్ అయితే నేనైతే నా కోసం తీసుకున్నాను. ఒకసారి చేస్తాను నా ear rings collection, jewellery collection అంతా. ఇక్కడ ఇంకా ఫ్లక్కర్స్ వెళ్తున్నాయి కింద. సీతుకైతే ఇవి తీసుకున్నాను. మనం వీడియోలో చూస్తాం కదా, వేరే అదర్ కంట్రీస్ పిల్లలకి ఇట్లా జుట్టుకి రోల్ చేస్తారు కదా, సో అవన్నమాట. రెండు తీసుకున్నాను. చూద్దాం, మనం కూడా ట్రై చేద్దాం, వాళ్ళే పెట్టాలా మన పిల్లలకి మనం కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి నేనైతే సీతుకు తీసుకున్నాను. ఇవి సీతుకు అయితే ఇన్ని తీసుకున్నాను, 3-4 టైప్స్. ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను, చూపించాను కదా. అన్నింట్లోకి అలా మా ఆయనకి వేరే మల్టీ కలర్ కూడా ఉండే, స్టీల్ లాగా ఉండి, బట్ మా ఆయనకి ఇదే నచ్చింది, ఇదే బాగుంది అని అంటే సర్లే ఇది బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది, ఇది ఒకటే పీస్ ఉండే, ఇంక ఇదే బాగుంది అన్నాడు ఆయన, ఇదే తీసుకున్నాను. బట్ వెయిట్ అయితే చాలా ఉంది, ఎందుకంటే మెటల్ కాబట్టి బ్యాగ్ మొత్తం మెటల్లోనే ఉంది. సో ఇదైతే తీసుకున్నాను. ఇవన్నీ నేను ఎగ్జిబిషన్లో తీసుకున్న ఐటమ్స్ అనమాట. చాలా తక్కువ తీసుకున్నాను నేనైతే, ఫుల్గా తీసుకుంటా ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా.
ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నాం. ఇవి నా ఎగ్జిబిషన్ ఐటమ్స్ అన్నమాట. నేను ఎగ్జిబిషన్లో తీసుకున్న ఐటమ్స్. సో ఇది ఫ్రెండ్స్ మన ఎగ్జిబిషన్ వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరింత బూస్టింగ్ ఇస్తే నేను ఇంకా ఇలా వీడియోలు చేయగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దే. లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్ బాయ్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye friends.